హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను గోధుమ పిండితోటి పూరీలు చేస్తున్నానండి. పూరీలు మంచిగా మెత్తగా బాగా పొంగుతూ రావాలంటే సేమ్ ఇలా ఈ కొలతలతోటి వేసి ఇట్లా చేసుకోండి. మంచిగా మెత్తగా వస్తాయండి, బాగా పొంగుతాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వాళ్ళకు 2 కప్పుల గోధుమ పిండి పోసుకోవాలండి. ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా హాఫ్ టేబుల్ స్పూను చక్కెర పొడి వేసుకోవాలండి, పంచదార పొడి వేసుకోవాలి హాఫ్ టేబుల్ స్పూను. ఇలానే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా కలిసిందాక బాగా కలుపుకోవాలండి. పిండి అంతా బాగా కలుపుకున్నాం కదండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా కొద్దిగా సాఫ్ట్గా కొద్దిగా టైట్ ఉంటట్టు కలుపుకోవాలి. ఇట్లా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇట్లా ఇట్లా కొద్దిగా ఆయిల్ పైనుంచి ఆయిల్ అద్దుకొని ఇది ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఆయిల్ ఫుడ్ మనం ఎక్కువ తినం కాబట్టి ఎప్పుడో ఒకసారి చేసి తినాలనిపించినప్పుడు చేసుకున్నప్పుడన్నా ఇట్లా మంచిగా సాఫ్ట్గా పొంగేటట్టు మెత్తగా వచ్చేటట్టు ఇట్లా చేసుకోండి, బాగుంటాయి. ఇట్లా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం poori చేసుకోవాలి. అన్నీ ఇట్లా ఉండలు చేసుకొని ఇప్పుడు poori చేసుకోవాలి. ఇట్లా ఒక ఉండ తీసుకొని మంచి ఈ పీటకి మంచిగా పొడి పిండి వేస్తే ఆయిల్ మొత్తం ఖరాబ్ అవుతుంది కాబట్టి మంచిగా ఆయిల్ రాసి చేసుకోవాలండి. ఇట్లా మనం poori చేసే చెక్కకి మంచిగా ఆయిల్ రాసుకోవాలి. ఈ కోలకు కూడా ఇట్లా ఆయిల్ రాసుకోవాలి. అన్నీ ఇట్లే చేసుకోవాలి. ఇక ఇంకా అన్నీ ఇట్లనే చేసుకొని ఇట్లా పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ ఆయిల్ రాసుకొని ఇట్లా పిండి ఉండ తీసుకొని మళ్ళీ ఇట్లనే చేసుకోవాలండి అన్నీగా. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇలా poori కాల్చంత ఆయిల్ పోసుకోవాలండి.
ఆయిల్ మంచిగా వేడయిందండి. వేడైనప్పుడు ఇట్లా వేసుకోవాలి. ఇంక అన్నీ ఇట్నే చేసి కాల్చుకోండి. ఇంక అన్నీ ఇట్లే చేసుకోవాలండి. poori ఇట్లా చేసుకోండి, బాగా పొంగుతాయండి. మంచిగా ఎట్లా పొంగినాయి అంటే అట్లా పొంగినాయి చూడండి. పూరిలో తినడానికి ఆలు కుర్మా అయినా, ఇప్పుడు ఇగో నేనైతే చిల్లీ చికెన్ కర్రీ చేసిన ఈరోజు. పూరిలో సూపర్ టేస్ట్ ఉంటుందండి. చిల్లీ చికెన్ కర్రీ చేసిన కదండి. ఇప్పుడు చికెన్ కర్రీలైనా ఆలు కుర్మలైనా దేంట్లోనైనా poori బాగుంటుందండి టేస్టు. ఎప్పుడన్నా మనం ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినం కాబట్టి తినాలనిపించినప్పుడు ఇట్లా పొంగుతుంటే మెత్తగా సాఫ్ట్గా పొంగేటట్టు poori చేసుకొని మంచిగా చికెన్ కర్రీ పెట్టుకొని ఇలా తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్నే పూరీలు, చపాతీలు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ అన్నీ వెరైటీస్ చేసి మా ఛానల్ అప్లోడ్ చేసిందండి. చూసి చేసుకోండి, టేస్ట్ బాగా కుదిరినాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి Jyothi Inti Vanta YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.